పరమహంసి శారదాదేవి గారి వర్ధంతి జూలై ఇరవై పద్దెనిమిది వందల యాభై మూడు డిసెంబర్ ఇరవై రెండున జన్మించారు శారదామాత. పంతొమ్మిది వందల ఇరవై జూలై ఇరవైన నిర్యాణం చెందారు. దేవి అవతారం కాళికాదేవిగా కూడా శారదాదేవి గారిని పూజిస్తారు. పరమహంస గారే స్వయంగా కాళికాదేవిగా అలంకరించి అమ్మవారిని పూజించేవారు. దక్షిణేశ్వరంలో పరమహంస గారు కాళికాదేవి అర్చకుడిగా ఉన్నప్పుడు కూడా కాళికాదేవిగా శారదాదేవిని పూజించారు. వీరు ప పిల్లలు లేకపోవడం వల్ల ఒకసారి అత్తారింట్లో ఉన్నప్పుడు, రామకృష్ణ పరమహంస గారు అత్తారింట్లో ఉన్నప్పుడు లోపల గదిలో ఉండగా పరమహంస గారి అత్తగారు బయట ఎవరితోనో గట్టిగా ఆయనకి వినపడేలాగా, మా అమ్మాయిని సన్యాసికి ఇచ్చి కట్టబెట్టాం, పిల్లా పేచూ లేరు అంటూ గట్టిగా అరిచింది. ఆయన గదిలోంచి లోపల నుంచి జవాబిచ్చారు, అత్తగారు మీ అమ్మాయి శారదాదేవికి పిల్లలు లేరని బాధపడకండి, త్వరలో వేల మంది లక్షల మంది అమ్మ అమ్మ అంటూ ఈ శారద చుట్టూ చేర చేరతారు, పిల్లలు లేరని బాధపడకండి అన్నారు. అన్నట్టే కదా మరి ఇప్పుడు రామకృష్ణ మఠాలు, రామకృష్ణ సేవా సంస్థల్లో ఎందరో యోగులు, పరమహంస గారి సేవకులు, శిష్యులు దేశ విదేశాల్లో కూడా శారదాదేవి గారి బిడ్డలై అమ్మవారిని కాళికాదేవిగా పూజిస్తున్నారు. ఇప్పుడు కలియుగంలో మనస్సుతో చేసేవి పాపం కాదు అని చెప్పారు పరమహంస శారదాదేవి గారు. కలియుగంలో మనస్సుతో చేసేవి పాపం కా పాపం కలిగించవట. అంటే మానసికంగా చింతన చేసేవి అంటే చెడ్డ అనిపించేవి కూడా పాపం కలిగించవు అని చెప్పారు. మరి ఏ ఉద్దేశంతో చెప్పారో కానీ మనకి దీన్ని ఏమనుకో ఏమనుకోవచ్చు అంటే, భాగవతంలో గోపికలు చింతన చేసినట్లుగా కామభావంతో చింతన చేసినా కూడా.